సామాజిక అవసరాలను తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని జీవీఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్, 76వ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు అన్నారు. వార్డులోని భరత్ నగర్లో 13 లక్షల వ్యయంతో నిర్మించిన సామాజిక భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా గంధం మాట్లాడుతూ జీవీఎంసీ ఎలక్షన్స్ సమయంలో తాము ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేసుకుంటూ వచ్చామన్నారు. వార్డులో ప్రధాన గెడ్డలను ఆధునీకరిస్తున్నట్లు తెలిపారు. డంపింగ్ యార్డ్ వల్ల ఎలాంటి సమస్య తలెత్తకుండా చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జీలకర్ర రమణ, కాలనీ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
సామాజిక భవనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి మన గాజువాక శాసనసభ్యులు వారి సహాయ సహకారాలతో ఇక్కడ సామాజిక భవనం నిర్మాణం చేయడానికి శంకుస్థాపన చేయడం ఆయన ద్వారా జరిగింది. కానీ ఈ రోజు ఆయన షెడ్యూల్ ప్రకారంగా మార్నింగ్ 10 ఓ క్లాక్ వచ్చి ఇక్కడ సామాజిక భవనం ఓపెన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ సీఎం గారి దగ్గర ఆయన మీటింగ్ ఉండడం వల్ల, ఆయన టైంకి రాకపోవడం వల్ల, ఎందుకంటే ఇది రేపు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కాబట్టి దీంట్లోనే చేసుకోవాలని చెప్పేసి కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించుకోవడం వల్ల నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి నేను రావడం లేట్ అవుతుంది, మీరు చేసిమని చెప్పి చెప్పడంతో ఇది సామాజిక భవనం ఈ రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆయన సహాయ సహకారాలతో, ఎందుకంటే సుమారుగా 2 కోట్లు పెట్టి ఇక్కడ గడ్డ నిర్మాణం చేయడం జరిగింది, బీఆర్సీసీ డ్రైన్. అదే కాకుండా ఈ మధ్యకాలం నిన్నే కౌన్సిల్లో 4 కోట్ల రూపాయలు, 4 కోట్ల 50 లక్షలతో బీఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం, రెండు ప్రాంతాల్లో డ్రైన్ నిర్మాణం చేయడం కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఏ అయితే మౌలిక వసతులు ఏ అయితే ఉన్నాయో ఈ ప్రాంతంలో 76వ వార్డులో ఏ ప్రాంతంలో కూడా మట్టి అనేది అంటుకోకుండా రోడ్లు చేయాలని, డ్రైనేజ్ నిర్మాణం చేయాలని, మంచినీటి సదుపాయం కల్పించాలని, ఎక్కడైతే స్ట్రీట్ లైట్లు అవసరం ఉందో లైట్లు వేయించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం, దాని ప్రకారంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నెరవేరడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న ఆగస్టు 15 మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళితే ఫ్రీ బస్సు, మన ఆధార్ కార్డు మన పర్సులో పట్టుకొని మనం వెళ్తే బస్సు ఎక్కితే మనకు ఫ్రీగా రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా సరే మనకు బస్సు ఫ్రీగా.